Karimnagar జిల్లా కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం ముందు బీసీ వాదాన్ని వినిపించే క్రమంలో జూలూరి గౌరీశంకర్ అనే వ్యక్తి రచించిన రెండు వందల యాభై పేజీలతో కూడిన బహుజన గణమన అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉల్లెంగుల ఏకానందం, మాజీ జెడ్పీటీసీ తిమ్మాపూరు మాట్లాడుతూ ఈ పుస్తకం అన్ని రంగాలలో రాణించి బీసీల మేధావులకు సంబంధించిన వారి గురించి రచించటం జరిగిందన్నారు. బీసీ లెక్కలను తేల్చాలని ఢిల్లీ మేధావులకు విన్నవించినా పట్టించుకోలేదన్నారు. కేంద్రంలో బీసీ సంక్షేమ శాఖను, మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని, ఆర్డినెన్స్ను అమలు చేసే విధంగా కృషి చేయాలని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లోని బీసీలకు రాజ్యాధికారం రానుందన్నారు. ఈ కార్యక్రమంలోని పలువురు పాల్గొన్నారు.
ఐక్యత, బీసీల ఐక్యత, రాజ్యాధికారానికి జై బీసీ. ప్రొఫెసర్ జయశంకర్ సార్.
ఐక్యత, సంఘాల ఐక్యత, జై బీసీ.
మన బీసీల గణన అనే దాని మీద పుస్తకం రాయడం జరిగింది. అటు పుస్తకం మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతటా ఆవిష్కరణ జరుగుతుంది కాబట్టి వారు ఇక్కడ ఈరోజు ఇక్కడికి రాలేకపోయారు. మొత్తం స్టేట్లో జరుగుతుంది ముప్పై జిల్లాలలో. వారికి ఈ వేదిక నుండి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే బహుజన బీసీల గణన మొదలైంది. ఆ బీసీ గణన మీద కూడా పుస్తకం రాసి మన ప్రజలను చైతన్యవంతం చేయడానికి వారు ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మరి ఏదైతే జాతిపిత తెలంగాణ ఉద్యమ నాయకుడు మన తెలంగాణ జాతిపిత అయినటువంటి జయశంకర్ గారి ఆధ్వర్యంలో జయశంకర్ గారి విగ్రహం వద్ద ఇటు పుస్తకావిష్కరణ చేసుకోవడం జరిగింది. మన జాతిపిత అయినటువంటి మన జయ జయశంకర్ గారు తెలంగాణ ఉద్యమంలో వెన్నంటుండి కేసీఆర్ను వెన్నంటుండి నడిపించి తెలంగాణ సాధనలో ముందు బాగా నిలిచిన వారి కృషి వల్లనే ఈరోజు మనకు తెలంగాణ సాధించుకున్నాం. అందరూ అందరూ వలన అందరి.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం ముందు మరి బీసీ వాదాన్ని వినిపించడం కోసం మరి బీసీలు అనేక రకాలుగా అనేక సంవత్సరాల వెనుక నుండి వెనుకబడిపోయి వెనుక నెట్టేయబడ్డ ఈ బీసీ సంఘాలను ఒక ముందు తీసుకుపోవడానికి గౌరవనీయులు జూలూరి గౌరీశంకర్ గారు బహుజన గణమన అనే పుస్తక ఆవిష్కరణ రెండు వందల యాభై పేజీల పుస్తకాన్ని ఆరు రచించి మరి మా చేతుల మీదుగా ఇక్కడ karimnagar సెంటర్లో ఆవిష్కరించాలని చెప్పి పంపించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ఆ పుస్తకంలో కూడా అనేక మంది బీసీ నాయకులది, అనేక పార్టీలో పనిచేసిన నాయకులది, మంత్రులది, ఎమ్మెల్యేలది, సామాజిక కార్యకర్తలది, సామాజిక వేత్తలది, ఐఏఎస్లది, ఐపీఎస్లది, ఈ రాష్ట్రం కోసం పని బీసీల కోసం పనిచేసిన నాయకులందరి చరిత్ర కూడా ఇంత ఇమడింపజేసి అనేక విధాలుగా చదవడం కోసం బీసీలు మరింత ముందుకు పోవడానికి ఒక రాకెట్ లేక దూసుకుపోవడానికి ఇలా దీనికి ఈ పుస్తకం కొలమానగా సూచికగా పనిచేస్తుంది.